Hello guys, welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడు లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాక కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్కి వస్తే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ ఇది 5 మినిట్స్ వ్లాగ్. ఇందులో అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ నాకు మీకు కాదు చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఒకటి ఉంది, దానికి ఆన్సర్ చేయండి. ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అంతకన్నా ముందు ఇది సండే కాబట్టి సండే అంటే నాన్ వెజ్, నాన్ వెజ్ అంటే సండే. సండే రోజు నాన్ వెజ్ తినకపోతే నరకం కోతారని చెప్పేసి నాకైతే తెలుసు గైస్. మీకెవరు చెప్పిర్రు అమ్మగా అని అడగొద్దు, నేనే చెప్పినా, నాకే తెలుసు అన్నట్టు, పర్సనల్గా ఎవరు చెప్పరు. ఇక్కడ రోబోటిక్ లాగా వర్క్ చేస్తున్నా కదా, తప్పదు, ఎందుకంటే ఆయనకు తక్కువ టైం ఉందంట. తొందరగా తినేసి వెళ్తాను, ఇంకా ఈవినింగ్ వరకు అసలు నైట్ వరకు ఇంటికే రాను అని చెప్పేసి అని అన్నాడు. సర్లే అని చెప్పేసి ఇంకేం చేస్తాం, తప్పదు కదా, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను అన్నట్టు. నేను ఇక్కడ ఏమేమి చేస్తున్నా అంటే తెలంగాణ స్టైల్లో bagara rice and chicken curry చాలా అంటే చాలా ఇష్టం నాకైతే, పిచ్చి. ఇక్కడ చూడండి ఈ ఇడియట్ని చూడండి గైస్, నాకు ఎంత కోపం వస్తుందంటే, నేను సండే ఇంటి దగ్గర ఉన్నావు కదా కొద్దిగా హెల్ప్, మార్నింగ్ కొద్దిగా లేట్ లేచినాము, అయితే నాకు తొందరగా కావాలన్నాడు. సర్లే కొద్దిగా హెల్ప్ చేయవా అని అడిగిన. నేను అడగా బేసిక్గా అస్సలు, కానీ అడిగిన, నాకు బుద్ధి లేదు అందుకే అడిగిన. నేను అడగా గైస్ నేను, కానీ అడిగిన. అడిగితే ఏం చెప్పిండు తెలుసా, వచ్చి లేదు మమ్మీగా నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది, కాళ్ళు లాగుతున్నాయి అని అన్నాడు. అయ్యో పాపం వర్క్ చేసిండు కదా కాళ్ళు లాగుతున్నాయి అనేసి, సర్లేనే నువ్వు పడుకో నేను చేస్తాలే, నేను కుకింగ్ అంతా అయినాక నేను లేపుతానులే నువ్వు పడుకో అని చెప్పేసి చెప్పిన. ఇప్పుడు ఓపిక లేనోడు ఏం చేయాలి, నిద్రపోవాలా లేదా? కానీ నేను ఏం చేస్తాను తెలుసా, ఇక్కడ సాంగ్స్ పెట్టుకొని సాంగ్స్ వింటున్నాడు గైస్. బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఎందుకు రాముగా కట్ చేసిన ఒరిజినల్ పెట్టొచ్చు కదా అని చెప్పేసి అంటారేమో. నాకు ఇష్టం వచ్చినట్టు బూతులు వేసిన గైస్, నాకు కోపం వచ్చింది మళ్ళీ, దీనికి ఇన్ని బూతులు వస్తాయి అనుకుంటారేమో అని చెప్పేసి బ్యాక్గ్రౌండ్లో వాయిస్ అనేది లేపేసిన. ఎంత బాధ అనిపిస్తుంది చెప్పండి గైస్. పడుకుంటా అంటే పడుకో, నాకు ఏం ప్రాబ్లం లేదు, చేయమని నేను చెప్పట్లేదు. పడుకుంటాను వచ్చి రీల్స్ చూసుకుంటా సాంగ్స్ వినుకుంటా అంటే ఎంత హర్టింగ్ అనిపిస్తుంది చెప్పి, ఎంత కోపం వస్తుంది కదా. ఎప్పుడన్నా ఒకసారి నేను అడగను కూడా అడగను, నేను హెల్ప్ చేస్తాను కూడా నాకు అవసరం లేదని చెప్తాను నేను, నీ వరకు నువ్వు చూసుకో అని చెప్పేసి చెప్తాను నేను. ఇక్కడ చెప్తాను ఎంత అరిచి మాత్రం ఏం లాభం లేదు గైస్, నేను నాకే బుర్ర పనిచేయదు ఒక్కొక్కసారి. అండ్ ఇక్కడ చూడండి వేడి వేడి చికెన్ కర్రీ అండ్ బాస్మతి రైస్తో బగర్ రైస్ చేశాను అన్నట్టు. ఇచ్చిపాడు ఉండే కాంబినేషన్ చెప్పాల్సిన అవసరం లేదు. అంత నాకు ఎంతో ఇష్టమైన చికెన్ని ఎంత టేస్టీగా వండుకోవాలో ఆ మాత్రం తెలియదు. That Sunday వస్తుందంటే ఏదో తెలియని వైబ్ గైస్. చిన్నప్పటి నుంచి ఎప్పుడంటే అప్పుడు తింటాను, బట్ సండే రోజు తినే నాన్ వెజ్కి ఏమో స్పెషల్ టేస్ట్ వస్తుంది నాకైతే. చూడండి ఇంకా lemons, chicken, bagara rice, onions అన్ని ప్లేట్లో పెట్టేసుకొని రెడీ అయిపోయినాం అన్నట్టు తినడానికి. కొన్ని రోజులు నాన్ వెజ్ మానేద్దాం అనుకుంటున్నా గైస్, ఏమంటారు? ఇక్కడ మీకు ఒక క్వశ్చన్ అడగాలన్నాను కదా, ఆ క్వశ్చన్ ఇదే అన్నట్టు. అండ్ ఇక్కడ ఉన్న పిండి ఏంది అనుకోకండి, జొన్న రొట్టెలు చేయడానికి ఆ పిండి అన్నట్టు. అవి పట్టుకొచ్చినాం, అవి ఒక 4 kgs, ఇవి ఒక 5 kgs పట్టుకొచ్చినాం. అది చాలా మంచిది కదా, తినాలి జొన్న రొట్టెలు, చాలా అంటే చాలా మంచిది. ఇక్కడికి వచ్చాక బాగా తెలిసింది అన్నట్టు నాకైతే తినాలని చెప్పి చాలా మంది చెప్తారు, ఇక్కడ మాకు రావే నువ్వన్న వస్తాయి కదా చెయ్యు తిందామని చెప్పేసి చెప్తా ఉంటారు. చాలా మంచిదంట అవి హెల్త్కి. హలో గైస్, ఇది తింటారా? ఇది తింటున్నా నేను డేట్స్. చిన్నప్పుడు ఇవంటే నాకు ఫుల్ అలర్జీ, అస్సలు తినేదాన్ని కాదు. మిల్క్లో వేసి ఇచ్చేవాళ్ళు, పెద్ద టార్చర్ నాకు చిన్నప్పుడు డ్రై ఫ్రూట్స్ తినాలంటే. బట్ ఇప్పుడేమో తప్పదు, అప్పుడప్పుడు తినాలి హెల్త్ పరంగా. సర్లే ఈ సోదంతా పక్కన పెడితే, నా షర్ట్ బాగుందా? నాది కాదు మా ఆయనది అన్నట్టు. ఫుల్ కంఫర్ట్ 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 ఉంది.
బాగుంది. నాకు ఇట్లా కంఫర్ట్గా లూజ్ లూజ్గా ఉంటేనే బాగా నచ్చుతుంది. ఇంటి దగ్గర కూడా మా అన్నయ్యల షర్ట్లు చాలాసార్లు వేసుకునేదాన్ని, నాకు ఎందుకో మస్తు నచ్చుతుంది. ఇది మా ఆయనది, ఆయన నాకు హాఫ్ హ్యాండ్స్ సెట్ అవుతలేవు, నాకన్నా చిన్న సన్నగా ఉంటాయి కదా ఆయన చేతులు, చూడడానికి బాగా అనిపిస్తలేదని వేసుకోవట్లేదు అన్నట్టు. ఖాళీగా ఉంది కదా అని బట్టలన్నీ సర్దినాక నాకు కనిపిస్తే తీసుకొని వేసుకున్నా, నాకు భలే నచ్చింది, కంఫర్టబుల్ మస్తు అనిపిస్తుంది. ఇంట్లోనే కదా అని చెప్పేసి వేసుకుంటున్నా. సర్లే ఇదంతా పక్కన పెట్టేసేయండి. మనం కారం పిండి పట్టించేసినాం కదా, దాన్ని ఎట్లా స్టోర్ చేయాలి కారంని అనేది అయితే నాకు కింద కామెంట్ చేయండి. నాకు తెలుస్తలేదు, నేను చాలా మందిని కనుక్కున్నా, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తారు. మా ఆయననేమో సాల్ట్ కలిపి ఉంచుదాము, అట్లనే సాల్ట్ కలపాలి అని ఆయన అంటుండు. ఇంకా వేరే వాళ్ళు ఏమంటున్నారంటే సాల్ట్ కలిపితే పాడైపోతుంది, కలర్ పోతుంది, టేస్ట్ పోతుంది అనేసి అంటున్నారు. సాల్ట్ కలపకపోతే టేస్ట్ రాదని ఈయన అంటున్నాడు. కొందరేమో ఫ్రిడ్జ్లో పెట్టండి అనేసి అంటున్నారు. ఫ్రిడ్జ్లో పెడితే కలర్ పోతుంది, టేస్ట్ పోతుంది, అంత అయిపోతుంది అని చెప్పేసి కొందరు అంటారు. ఎవరిని నమ్మాలో అర్థమైతలే, అంత పిచ్చిలేస్తుంది నాకు. నాకైతే దీన్ని ఎట్లా స్టోర్ చేయాలో నాకైతే తెలియదు, ఫస్ట్ టైం చేయించిన. సో ఎవరన్నా కొద్దిగా కింద కామెంట్ పెట్టి, వాళ్ళు కామెంట్ పెట్టారు కదా మనం ఎందుకు పెట్టడం ఇట్లాంటివి అనుకోకుండా ఎవరికి ఎంత తెలుసో అంత కింద కామెంట్లు అయితే పెట్టండి. చాలా అయింది, ఇక్కడ కూడా నేను వీడియో ఇస్తాను చూడండి. మనం 1 ఇయర్ వరకు స్టోర్ చేయాలి దాన్ని. సో దయచేసి చిట్కాలు చెప్పండి. And thank you so much. అప్పుడు మీరు బోటి ఎట్లా స్టోర్ చేయాలని చెప్పిన దానికి చెప్పిర్రు, మీరు చెప్పినట్టే చేసిన అది ఇంకా ఇప్పుడు స్టోర్ అయ్యే ఉంది, చాలా బాగుంది, ఏం పాడవలేదు. అలాగే ఈ విషయంలో కూడా కొద్దిగా హెల్ప్ చేయండి, నాకైతే నిజంగా తెలియదు ఈ విషయంలో అయితే అస్సలు తెలియదు నాకు. అందుకని చెప్పేసి ఏది నాకు తెలియకుండా చెప్పడానికి మీరు ఉన్నారు కదా అనే ధైర్యంతో నేను ముందుకు వెళ్తున్నా. ఆ రోజు కూడా అనుకున్నాను నేను ఎవరో ఒకరు కామెంట్లలో ఖచ్చితంగా చెప్తారులే నాకు తీసుకుందామని చెప్పేసి. సో ఇంకా ఇక్కడ చాలా మంది సజెషన్స్ ఇచ్చిర్రు, దాంతోపాటు మీరు కూడా సజెషన్స్ ఇస్తే ఏం చేయాలనేది నేను క్లారిటీగా తెలుసుకుంటా. And thank you so much. Video last వరకు చూసి లైక్ చేయండి.